Right sir.
Right, okay sir, చెప్పండి సార్. కే
నీ టోపీ.
పద్దెనిమిదవ తేదీ తేదీ రాత్రి పెద్దరాయనముల గ్రామంలో ఆ, జరిగిన హత్య హత్య కేసు గురించి వివరించడానికి కోసం ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఆ రోజు ఉప్పరి ఉల్లి కే శేఖన్న అనే వ్యక్తి అతని ఇంటి ముందు రక్త గాయాలతో పడి చనిపోయి ఉండినాడు. అతని చ- అతని ఆ రక్త గాయాల వల్ల చనిపోయినందున అతని పైన మరుసటి రోజు ఫిర్యాదు అందింది. ఫిర్యాదు పైన ఆధారంగా మేము హత్య కేసు నమోదు చేసుకొని దర్యాప్తు అనేది ప్రా- ప్రారంభించడం జరిగింది. ఈ దర్యాప్తు పంతొమ్మిదో తేదీ నుంచి మొదలు పెట్టినాము. తర్వాత అన్ని కోణాల్లో కూడా ఈ దర్యాప్తు కొనసాగించినాము. అతనికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఇద్దరు భార్యల్లో మొదటి మ- ఫస్ట్ భార్య, తర్వాత చెల్లెలే రెండో భార్య అవుతుంది. ఈమె ఏ, రెండో భార్యకు పైన భర్త అనుమానిస్తున్నందున వాళ్ళ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. సుమారు చాలా రోజుల నుండి జరుగుతున్నాయి. కానీ ఈ మధ్య రీసెంట్గా బెంగళూరుకు పోయినారు వాళ్ళు. బెంగళూరులో చిన్న భార్య తర్వాత భర్త ఇద్దరు కూడా గొడవ పడినందువలన బెంగళూరులో పోలీస్ స్టేషన్ కూడా పోయి పోలీస్ స్టేషన్లో పంచాయతీ చేసుకున్నారు. పంచాయతీలో రాజీ చేసుకుని రాజీ చేసుకున్నారు. అయినా కూడా ఆమె ఇంటికి పో- కాపురానికి ఇంటికి రాలేదు. తర్వాత ఆమె పిల్లలు కూడా పెద్ద భార్య ఆ, సంరక్షిస్తూ ఉన్నది. పద్దెనిమిదవ తేదీ రాత్రి పెద్ద భార్యకు ఆ, ఈమె చిన్న భార్య వెళ్ళిపోయినందువలన తర్వాత ఆ అంగడి అనే అంగడి పెట్టుకుని నేను జీవనం జరుపుతుంటున్నారు వాళ్ళు. ఆ అంగడి నడవలేదు. తర్వాత ఇతను సారాయి అమ్మేవాడు, ఆ సారాయి కూడా అమ్మడం జరగలేదు. తర్వాత ఆమెకి ఎలాంటి ఆదాయం లేనందువలన నా నాకు ఎలాంటి ఆదాయం లేదు, నాకు రెండు ఎకరాల పొలమన్నా రాసించండి నా జీవనాధారం కోసము, చిన్న భార్య పోయి వెళ్ళిపోయింది కదా అని భర్తను అడిగింది. భర్త దానికి ఒప్పుకోలేదు. ఒప్పుకోనందువలన నేను భర్త మళ్ళీ దా- దాని ఈ భూమిని నేను పిల్లలకు రాసిస్తా కానీ నీకు రాసి అన్నారు. ఆ- ఆ విషయంలో వాళ్ళిద్దరూ గొడవ పడినారు. ఆ- అదే సందర్భంలో గొడవలో ఒక ఏట చెంప పైన కూడా ఆమె కొట్టినట్లు ఆమె ఒప్పుకుంది. విలేజ్ విఆర్ఓ దగ్గర పోయి ఒప్పుకొని నేనే నేరం చేసినాను, పోలీసు వాళ్ళ ఇంటికి కాపాడండి అని చెప్పి ఆమె నేరం ఒప్పుకోదల చేసుకుంది. చేసుకున్న తర్వాత అతను ముద్దాయిని మా దగ్గర ప్రొడ్యూస్ చేసినారు. ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఆమెను విచారించగా ఆమె హత్యకు వాడిన ఆయుధం అన్ని, తర్వాత ఆమె రక్త మరకలు గల బట్టల్ని కూడా ఆమె ఒ- ఒప్పుదల మేరకు మేము స్వాధీనం చేసుకొని ఆమెను అరెస్ట్ చేయించి ఈరోజు రిమాండ్కు తరలించడానికి తరలించడం తరలించడం అయింది. తర్వాత ఇన్వెస్టిగేషన్ అనేది ఇంకా కొనసాగుతుంది. తర్వాత ఇప్పటి ఇప్పటి వరకు సాక్ష్యాధారాలు బట్టి ఆమె హత్య చేసినట్లే సాక్ష్యాధారాలు ఉన్నాయి. సన్న చిన్న భార్యకి ఎలాంటి సంబంధం లేనట్లు ఉంది. వాళ్ళ చిన్న భార్య, అతను ఆమె బంధువులంతా కూడా ఆ హత్య జరిగిన సమయంలో కర్ణాటకలో ఉన్నందున వాళ్ళ యొక్క పాత్ర లేదని నిర్ధారించుకొని వాళ్ళని వదిలివేయడం అయింది, విచారించి వదిలివేయడం అయింది. ఇది ఈ కేసులో జరిగిన దర్యాప్తు వివరాలు.
అంటే ఆమెకి ఎవరైనా సహకార
బలవంతంగా కొట్టి ఒప్పించినారు అనేది ఒకటి బంధువులు చెప్తున్నారు సార్.
లేదు లేదు బలవంతంగా ఎలా ఎలాంటి ఒప్పందం లేదు, కొట్టడం లేదు. అది విచారణ సందర్భంలో అన్ని కోణాల్లో విచారించడానికి ప్రతి ఒక్కరిని పిలిచాల్సి వస్తుంది. అనుమానం వచ్చిన వాళ్ళందరినీ పిలిచాల్సి వస్తుంది. తర్వాత హత్య జరిగినప్పుడు చుట్టుపక్కల వాళ్ళు విచారించినాము, వేరే వాళ్ళు ఎవరూ కనిపించలేదు. ఈమె ఒకతే హత్య జరిగిన సందర్భంలో నేర స్థలంలో ఈమె ఒకతే ఉందన్నమాట. దాని అది కూడా ఆ యాంగిల్లో కూడా విచారించినాం మేము.
ఈరన్న అనే వ్యక్తి సహకరించినాడని కూడా.
ఫస్ట్ మొదట మొదట వీరనే వ్యక్తినే తీసుకొని వచ్చినాము. కానీ అక్కడ సాక్షులు, ప్రత్యక్ష సాక్షులు మేము విచారిస్తే అతను అతను నేరం జరిగిన తర్వాత రెండో వ్యక్తిగా వచ్చినాడు. మొదటి వ్యక్తి ఇంటి పక్కన ఉన్న కురుబ ఈరన్ అనే వ్యక్తి వచ్చినాడు. కాబట్టి అతని ప్రమేయాన్ని మనము తీసిపడే తీసేసి తీసివేయడానికి అవకాశం ఉందన్నమాట సాక్ష్యం బట్టి.
Sir sir.
Somanna, D S P, Adoni.
Thank you.